ముందుగా బాలాజీ నాయక్ గారి ఆత్మ శాంతించాలని భగవంతుని కోరుకుంటున్నామండి. అదేవిధంగా వారి కుటుంబానికి ఆన్పాస్ సంస్థ తరపు నుంచి, అదేవిధంగా ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా అనే సంస్థ నుంచి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. మాటలు కూడా రావట్లేదు, ఎందుకంటే వారితో మాకు కొంచెం సంబంధమే, కానీ ఒకసారి కనుక అన్నా అని పిలిస్తే మనసులో పెట్టేసుకుంటాడు ఆ మనిషి. సో అలాంటి వ్యక్తిని మేము కోల్పోవడం నిజంగా చాలా బాధపడదగ్గ విషయం. వాస్తవంగా మాకు కనుక ముందే ఈ విషయాన్ని కనుక తెలియజేస్తే ఈ సిచ్యువేషన్ వచ్చేది కాదు. బాలాజీ నాయక్ గారిని మేము బతికించుకునే వాళ్ళం. దయచేసి ఎవరికన్నా బాగలేకపోతే ఇక్కడ ఫౌండర్స్ ఎవరన్నా ఉంటే ఆన్పాస్ తరపున మాకు తెలియజేయండి, సతీష్ గారికి తెలియజేయండి, నాకు తెలియజేయండి. సో ఖచ్చితంగా ఎంత దూరమైనా సరే మీకోసం మేము ఫైట్ చేస్తామండి. డబ్బులు సంపాదించుకోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ మనుషుల్ని సంపాదించుకోవడం. ఈరోజు విజయవాడ నుంచి పంతొమ్మిది గంటలు జర్నీ చేసుకుంటూ సారు మేము వచ్చాం. పంతొమ్మిది గంటలు కన్ను మూసుకోవాలా, ఎందుకు? ఆ అభిమానాన్ని ఆయన సంపాదించుకున్నాడు. సో భవిష్యత్తులో కూడా ఆ పాపకు కానీ, అదేవిధంగా బాబుకు కానీ హైదరాబాద్లో ఏది కావాలన్నా సరే ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా తరపు నుంచి, అదేవిధంగా మా ట్రస్ట్ తరపు నుంచి కూడా మేము అందరికీ హెల్ప్ చేస్తాము. దయచేసి మీరందరూ కూడా ఈ కుటుంబానికి అండగా ఉండండి. లోకల్లో ఉండేవాళ్ళు కూడా ఈ పిల్లల బాధ్యతని కొంతవరకు మేము తీసుకుంటాము తెలుగు రాష్ట్రాల తరపున. Thank you so much అండి.
Thank you. నా పేరు సతీష్ గౌడ్ ఫ్రమ్ హైదరాబాద్. యాక్చువల్గా బాలాజీ నాయక్ అన్నకు నాకు ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో అది ఆన్పాస్ ద్వారా వచ్చినటువంటి సంబంధం, అందరికీ తెలిసినటువంటి విషయమే. బట్ అనుకోకుండా నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఇది జరగడం మేము చాలా బాధపడడం జరిగింది. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ ఇద్దరు పిల్లలకు సంబంధించిన ఇతని ఫ్యూచర్ కావచ్చు, ఆ పాప ఫ్యూచర్ కావచ్చు, వీళ్ళిద్దరికి సంబంధించి నా పర్సనల్ కంపెనీ ట్రస్ట్కి సంబంధించి ఏదైతే ఉందో ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా కావచ్చు, ట్రస్ట్ కావచ్చు, వీళ్ళిద్దరికి మేము హండ్రెడ్ పర్సెంట్ మాకు చేతనైన దాంట్లో సహాయం చేస్తాం. Thank you.
Thank you sir.
ఇప్పుడు ప్రెసెంట్గా మా వరకు అరేంజ్ అయినటువంటి అమౌంట్ యాభై వేల రూపాయలు. దీన్ని వారికి మేము
Okay sir.
అమ్మా, ఈ కంపెనీ ఈ మనీని సారు కంపెనీ నుంచి ఎక్స్పర్ట్ ఇన్ఫ్రాని, అదేవిధంగా ఆన్ ప్యాస్ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి తోచింది రూపాయి దగ్గర నుంచి వంద రూపాయల దగ్గర నుంచి వాళ్ళ స్తోమతకు తగ్గట్టు పంపించారమ్మా. సో భవిష్యత్తులో కూడా ఈ కుటుంబానికి మళ్ళొక్కసారి అండగా ఉంటామని మీ అందరూ ఊరు అందరి ముందు కూడా మేము మాటిస్తున్నాం.
Okay okay sir, okay.
పిల్లల భవిష్యత్తుకి ఎడ్యుకేషన్కి సంబంధించి సారు సారు హైదరాబాద్లో ఒక కంపెనీ సీఈఓ అమ్మ. సో ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాం, మీరు బాధపడద్దు, మీరు చదువు మీద ఫోకస్ చేయండి అమ్మ, భవిష్యత్తు మీద.
ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేయండి బాగా. మీరు ఎంతవరకు చదవాలనుకుంటున్నారో చదువుకోండి. బట్ ఉపయోగపడే విధంగా మీ నాన్నగారు ఎట్లా సర్వీస్లో ఉన్నారు ఓ రకంగా కాంట్రాక్ట్కి సంబంధించిన ఫౌండర్స్కి మీరు కూడా అదే విధంగా ఉంటే బాగుంటుందని మా అభిప్రాయం.
అర్సద్దండి అర్సద్దండి.
ఓకేనా? ఫ్యామిలీని చూసుకోవాల్సిన బాధ్యత అనేది చిన్నోడివే, బట్ తప్పదు. వయసు చిన్నది కానీ తప్పదు, రెస్పాన్సిబిలిటీ నీదే, రైట్? నీకేం కావాలన్నా మేమందరం కూడా సపోర్ట్గా ఉన్నాం, don't worry, right?
Okay sir.
Thank you.
ఓ పన్ను బాయ్ బాయ్ చందికి పాప నచ్చింది స్వర వచ్చి
ఓ మాత్రం ఫ్యామిలీ మాత్రం ఒకరు సార్ మాత్రం.
ఇది ఫోటో సెషన్ కోసం కాదు, దయచేసి తప్పుగా
ఓకే ఓకే సార్,
ఓకే సార్, ఓకే సార్.
అనుకోకండి,
లేదు లేదు సార్,
ఏం అట్లేం లేదు సార్.
మనస్ఫూర్తిగా చేసింది.
ఎందుకంటే అమ్మా తెలుగు రాష్ట్రాల ఫౌండర్స్ చాలా మంది కూడా మమ్మల్ని పంపించారు ఇక్కడ.
చాలా మందికి మనం మోటివేట్ అవ్వాలి, వేరే వాళ్ళకు కూడా ఇది హెల్ప్ అవుతుంది, దానికోసం మాత్రమే ఈ ఫోటో.
తెలుసు సార్.
దయచేసి తప్పుగా భావించకండి.
ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అది అనుకోలేదు.
Don't worry అమ్మా, ఏం భయపడొద్దండి. మంచి బలగాన్ని ఇచ్చిపోయినాడు మీకు, అది గుర్తుపెట్టుకోండి. బలాన్ని ఇచ్చినాడు, బలగాన్ని ఇచ్చినాడు, పెద్ద ఫ్యామిలీని ఇచ్చిపోయినాడు.
అది అది
ఇంకా అదొక్కటే మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
గుర్తు పెట్టుకోవాలంతే.
ఆ గుర్తు పెట్టుకొని మీకు ఏ కష్టం వచ్చినా సార్ వాళ్ళు కాంటాక్ట్లో ఉంటారు, కాంటాక్ట్ సార్ వాళ్ళు మేము అందుబాటులో ఉంటాం అందరము.
మీ ఉంటాడు చేసుకోండి అది.
ఒకరికొకరు హెల్పింగ్ ఇది అంతే.
అంతే.
హాయ్ ఫౌండర్స్, ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో యాక్చువల్గా నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, జరగకూడని ఇన్సిడెంట్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆన్పాసివ్ని అత్యంత అమితంగా ఇష్టపడేటువంటి వ్యక్తి శ్రీ బాలాజీ నాయక్ గారు. వారు ఆన్పాసివ్ని ఎంజాయ్ చేయకుండానే నిన్న వారు చనిపోవడం ఏదైతే ఉందో చాలా బాధపడదగ్గ విషయం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఫౌండర్స్ అందరూ కూడా బాధపడ్డారు, ఎందుకంటే వారు తెలియని వ్యక్తి లేరు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఆన్పాసివ్నే తన ఆశ శ్వాస ధ్యాసగా బతికినటువంటి వ్యక్తిని మనం కాపాడుకోలేకపోయాం. నిజంగా ఇది చాలా బాధపడదగ్గ విషయం. మనం చనిపోయిన తర్వాత స్పందించాం.
ఎస్,
ఎందుకు ఎందుకు ఎందుకంటే అప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ అనేది తెలిసింది. చనిపోక ముందు కనుక ఆ ఇన్ఫర్మేషన్ని మనకి కనుక పాస్ చేసి ఉంటే మనమందరం కూడా తలా ఒక చెయ్యి వేసి ఈరోజు బాలాజీ నాయక్ గారిని మనం బతికించుకునే వాళ్ళం.
బతికించుకునే వాళ్ళం.
ఈరోజు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఉపయోగం ఏముంది?
ఈ విషయం యాక్చువల్గా అక్కడ ఉన్న చాలా మంది వ్యక్తులతో మేము మాట్లాడడం జరిగింది. సార్ ఈవెన్ మాకు కూడా తెలియదు సార్, లోకల్లో ఉండే మాకు కూడా తెలియదు, ఇన్ఫర్మేషన్ ఎందుకో చాలా హైడ్ చేశారు అనే మాట అన్నారు. సో ఎంతో మందికి హెల్ప్ చేశాం. గత ఆగస్టు నుంచి కూడా, August, September, October, November, December నుంచి ఎంతో మందిని ప్రాణాలు కాపాడగలిగాం. సో నీలోఫర్లో ఎంతో మంది చిన్నపిల్లలకి ఆపరేషన్లు చేయించగలిగాం ఫ్రీగా, ఎంతో మందికి ఈఎన్టీ ఆపరేషన్స్ చేయించాము, ఎంతో మందికి హార్ట్ పేషెంట్స్కి ఆపరేషన్ చేయించాం ఫ్రీగా. కానీ బాలాజీ నాయక్ గారు అనే ఒక వ్యక్తిని ఈరోజు కాపాడుకోలేకపోయాం. కారణం ఏంటి అని అంటే మాకు ఇన్ఫర్మేషన్ని అందకుండా చేశారు. ఎందుకంటే సో మనిషి ఒక వెయ్యి రూపాయలు కనుక వేసి ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ని అందరికీ పాస్ చేస్తే ఒక పది లక్షల రూపాయలని కనుక మనం సేవ్ చేసి ఉంటే వారు ఈరోజు బతికేవాళ్ళు. రేపు ఆన్పాసివ్ కోట్లు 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 ఇస్తుంది ఇస్తుందని మన లీడర్స్ అందరూ చాలా మంది చెప్తున్నారు. కానీ దాంట్లో నుంచి పైసా తినడానికి ఈరోజు బాలాజీ నాయక్ గారు లేరు. సో అది స్పందించి దానికి ఆ కుటుంబానికి ఒక భరోసా ఇద్దామనే ఒక చిన్న ప్రయత్నంతో నేను అదేవిధంగా సతీష్ గౌడ్ గారు నిన్న మాట్లాడుకొని సో మేము ఒక క్యాంపెయిన్ చేశాము. సో ఆ క్యాంపెయిన్లో భాగంగా ఎనిమిది వేల రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి. అదేవిధంగా ఇరవై ఐదు వేల రూపాయలు సతీష్ అన్న అకౌంట్లో పడ్డాయి. సో రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో యాభై వేలకి, సో ఒక ఫిఫ్టీన్ థౌజండ్ సార్ వేసుకొని సొంత డబ్బులతో ఫిఫ్టీ థౌజండ్ అమౌంట్ వారి కుటుంబానికి, మేడం గారికి, అదేవిధంగా వాళ్ళ పిల్లలకి ఇవ్వడం జరిగింది.
పిల్లలకు
ఆ పిల్లలకి భవిష్యత్తులో ఏ అవసరం ఉన్నా సరే హైదరాబాద్లో ముందుంటామని చెప్పి సతీష్ గౌడ్ గారు, అదేవిధంగా నేను ఒక భరోసా ఇవ్వడం జరిగింది.
భరోసా ఇవ్వడం.
సో ఎక్కడెక్కడో ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో తెలియదు, కానీ ఆన్పాసివ్ ఒక చెట్టు కింద కలిసాం. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ మాకు తెలియలేదు. అంటే మేము హెల్ప్ చేస్తే మేము హెల్ప్ చేయకూడదా? సో దయచేసి లీడర్స్ మారండి. వ్యక్తులు పోతున్నారు, ఫౌండర్స్ చనిపోతున్నారు, మనమందరం కలుద్దాం కలుద్దామని విశ్వ ప్రయత్నం చేస్తున్నాం మేము, నేను సతీష్ గౌడ్ గారు. సో నిన్న మధ్యాహ్నం పన్నెండింటికి నేను హైదరాబాద్లో బయలుదేరి సాయంత్రం ఏడు గంట సారీ విజయవాడలో బయలుదేరి సాయంత్రం ఏడు గంటలకి హైదరాబాద్ వచ్చి సతీష్ గారిని కలిసి తెల్లవార్లు కారు డ్రైవ్ చేసుకుంటూ దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది గంటలు కారు డ్రైవ్ చేసుకుంటూ పదిహేను వేల రూపాయల డీజిల్ మేము వెళ్ళిన కారు మీరు చూశారు, మా సొంత డబ్బులు పెట్టుకొని వెళ్ళామండి. ఈరోజు చాలా మంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు యూట్యూబ్లో, ఆడియో మెసేజ్లు, వీడియో మెసేజ్ల్లో ఫ్రీ కదా అని చెప్పేసి. రాత్రి అంతా మా ప్రాణాలకి లెక్క చేయకుండా అరే ఆ మనిషిని చూడాలి. యాక్చువల్గా మేము వెళ్ళింది కూడా లాస్ట్ చివరిగా ఆయన్ని ఆ అక్కడ
చివరి ఘట్టంలో ఉన్నాము.
చివరి ఘట్టంలో వెళ్ళి వారిని చూడగలిగాం. నిజంగా ఆ విషయంలో మేము అదృష్టవంతులం, చివరిసారి వారి ముఖాన్ని మేము చూడగలిగాము. ఆ కుటుంబానికి మేము ఉంటామండి. ఆ కుటుంబానికి కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ఫౌండర్ కుటుంబానికైనా సరే ప్రతి ఫౌండర్ కుటుంబానికి మేమిద్దరం అండగా ఉంటాం, మేమిద్దరం అండగా ఉంటాం.
ప్రతి ఫౌండర్ ప్రతి
సో నష్టం జరిగిన తర్వాత మనం ఏమీ చేయలేమండి. ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా మాకు తెలియజేయండి, మేము ఎంతో కొంత స్పందిస్తాము. ట్రస్ట్ ఒకటి నేను పెడుతున్నాను, ఆ ట్రస్ట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో దాని విధి విధానాలు మీకు తెలియజేస్తాను. ఈ విషయంలో సతీష్ గౌడ్ గారితో కలిసి నేను హండ్రెడ్ పర్సెంట్ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో నిన్న వారు అదే విధంగా వారే నాకు కాల్ చేసి ఫస్ట్ సార్ ఆ కుటుంబానికి మనం సాయం చేద్దాం అని చెప్పి ఇది చేసినప్పుడు ఖచ్చితంగా సార్ అనే ఇద్దరం మాట్లాడుకొని చేశాము. సో భవిష్యత్తులో ఎవరు కూడా ఇబ్బంది పడద్దండి. మాకు ఎవరు అవసరం లేదండి, మాకు ఏ లీడర్తో పని లేదు. మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము టీం అని అడగము, మీ లీడర్ ఏంటి, మీ ఏ ఊరు, ఇవన్నీ మాకు అనవసరం. మీకు హెల్ప్ చేయాలి, హెల్ప్ కావాలి అంటే ఖచ్చితంగా మమ్మల్ని రీచ్ అవుట్ అవ్వండి. మీరు లీడర్సే కావాలి, వాళ్ళనే అంటి పెట్టుకొని ఉంటాము అని అంటే మీ ఇష్టం అండి. మేము ఎవరిని బ్రతిమలాడట్లేదు, హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చాం. Thank you so much అండి. సో యాక్చువల్గా ఇందాకే ఒక ఆడియో మెసేజ్ విన్నాను, సమ్ ఎక్స్ పర్సన్ ఎవరో, అంటే వారి పేరు కూడా నా నోటితో పలకడానికి నేను ఇష్టపడట్లేదు, చాలా దారుణంగా విమర్శించారు నన్ను. సో అయినా సరే అలాంటి
వ్యక్తిగత దూషణ చేయడం తప్పు. వ్యక్తిగతంగా దూషణ దూషణ చేయడం పొరపాటు. అది అది ఆ రకంగా చేయకుండా చేయకుండా ఉండాలి ఎవరైనా కూడా. వ్యక్తిగత దూషణలకు పాల్పడొద్దు దయచేసి.
సో యాక్చువల్గా మేము అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు వాళ్ళు ఎంత ఆర్థిక బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో మా కల్లారా మేము చూసాము. ఆ ఊరు ఊరు కదిలొచ్చిందండి. ఊరు ఊరు కదిలొచ్చి వారి కుటుంబం గురించి, సార్ చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు బాలాజీ నాయక్ గారు, అయినా సరే వారి వారి కనుక కొంచెం ఆర్థిక సహాయం అంది ఉంటే వారు ఈరోజు బతికే వాళ్ళని చెప్పి మా మాతో మాట్లాడటం జరిగింది. ఆ విషయం పర్సనల్గా మేము ఊర్లలో వాళ్ళందరితో మాట్లాడాం, ఎలా జరిగిందమ్మా ఏంటమ్మా అంటే, సార్ కేవలం ఆర్థిక ఇబ్బందుల వల్లే వారు మరణించారన్నారు. సో అందుకే మాకు తోచిన సాయం వారికి యాభై వేలు ఇచ్చినప్పుడు వాళ్ళు చాలా అంటే యాక్సెప్ట్ చేశారు, చాలా అంటే బాధాతప్త హృదయంతో యాక్సెప్ట్ చేశారు. మనిషి లేకపోయినా మా కోసం వీరు ఇది గ్యాదర్ చేశారు, మా కుటుంబానికి హెల్ప్ చేశారు అన్న ఒక భరోసా వాళ్ళ ఫేస్లో మాకు కనిపించింది. సో ఖచ్చితంగా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా పట్టించుకోమండి, ఏమి కుంగిపోము, అవసరం లేదు. పైన భగవంతుని నమ్ముతాం మేము. కింద ఉన్న వాళ్ళు ఎన్ని విమర్శలు చేసినా అది అది భగవంతుడికే వదిలేస్తాం. Thank you.
Yeah, thank you my dear founders, good afternoon. చాలా బాధాకరమైనటువంటి విషయం నిన్న బాలాజీ బాలాజీ నాయక్ గారిది. యాక్చువల్గా గత త్రీ డేస్ బ్యాక్ నేను వారి వాయిస్ వినడం జరిగింది జూమ్ సెషన్లో. మనతో ఉన్న వ్యక్తి, మనతో పాటుగా ఉండే వ్యక్తి, మనతో పాటు ఫ్రూట్స్ తీసుకోవాల్సినటువంటి వ్యక్తి ఈ రోజున మనతో లేడు. సో అంటే మనుషులు ఎప్పుడు ఏ క్షణాన ఎట్లా ఏ రకంగా అవుతారు అనేది కూడా తెలియని పరిస్థితి. సో ఉన్నటువంటి ఈ తక్కువ ఈ జీవితం ఈ జీవితం ఏదైతే ఉందో దీంట్లో ఇక రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితులు. ప్లీజ్ దయచేసి అందరికీ నేను ఒకటే విన్నవించుకునేది ఏంటి అంటే, ఎప్పుడు ఏ క్షణాన ఎవరికి ఏమవుతుందో తెలియదు కాబట్టి అందరం కూడా కలిసి అందరం ఒక తాటిపైన నడుద్దాం. We are all one. మనం ఎప్పటి నుంచో ఒకే గొడుగు కింద ఉన్నాం. సరే, అది రేపటి రోజున మనం దాని ద్వారా తీసుకోబోయేటటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో we can మనం తప్పకుండా తీసుకుంటాము. బట్ అప్పటి వరకు ఇలాంటి బాలాజీ నాయక్ గారు లాంటి వాళ్ళు, ఇది మనకు తెలిసింది కాబట్టి ఇది పరిస్థితి, తెలవని వాళ్ళు ఇంకెంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో మనము ఫౌండర్లు చాలామంది చూస్తూ అనుభవిస్తూ ఉన్నారు. పిల్లల ఫీజుల కాంచి మొదలు పెడితే వాళ్ళ పోషణకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా చాలామంది డిపెండెంట్గా ఉండి ఆన్పాసివ్ వస్తుంది, ఇక ఇది మన జీవితాలను మారుస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నటువంటి సందర్భం. నేను కొన్ని నెలలుగా నేను ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా కంపెనీ పెట్టినప్పటి నుంచి కాదు my dear founders, before that దానికంటే బిఫోర్గా ఎన్నో సందర్భాలలో నేను చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, వెయిట్ చేస్తూ మన పనులు మనం చేసుకుందాం, వెయిట్ చేస్తూ మన పనులు మనం చేసుకుందాం అని నేను డే వన్ నుంచి చెప్తున్నా. ప్లీజ్ ఇట్లాంటివి ఈ బాధాకరమైనటువంటి అంశాలు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన కుటుంబాలలో జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటివి ఏవి ఎవరికి జరగకూడదు. ఇప్పటికైనా నేననేది ఏంటిదంటే, చెప్పేది ఏంటిదంటే, మీరు మనకే ఇప్పుడు ఓకే, ఇప్పుడు మనము కొంతమందిని మనము ఇష్టపడుతుండొచ్చు, వాళ్ళతో ఉండొచ్చు, కానీ మనకేం జరుగుతుంది, మనకేం మనకేం ఫాయిదా, ఏమంటారు, ఏం లాభం ఉంది, మనకేం జరుగుతుంది, మనల్ని ఎవరన్నా చూసుకోగలుగుతున్నారా? మనం డిపెండెన్సీగా ఉన్నాం, చెప్పిందే వింటున్నాం, చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం, ఇప్పటి వరకు ఎదురు చూడటమే అవుతుంది, కానీ జరిగింది ఏమి లేదు, ఒరిగింది ఏమి లేదు, మీదికెళ్ళి ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితులు, ఏది డబ్బులు లేక డబ్బు లేక. My dear founders, ఇది అర్థం చేసుకోవాలి. ఇది ఆవేదనతో ఆవేదనతోటి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఆ కుటుంబాన్ని చూస్తే చిన్న పిల్లలు, ఆ బాబు అమ్మ బాలాజీ నాయక్ గారు పాప చదువుతున్నారు పాపం, చిన్న వయసు ఆ మేడం. సరే, మనం ఇచ్చింది అతి తక్కువ అయినా కూడా ఎంతో ఎంతో కొంత మన ద్వారా చేయాల్సింది మనం చేసినాం. సో ఇలాంటివి ఏ కుటుంబంలో జరగకూడదని మీరు ఎవరికో భయపడి ఉండాల్సిన అవసరం లేదు. మనం మన కోసం మనం మన కోసం ఎవ్వరు లేరు, బాలాజీ నాయక్ గారి కోసం ఎవరు లేరు. ఇంత పొడుగు అంత పొడుగు ఇట్లా అట్లా ఇవన్నీ లేదు. ఇప్పుడు ఆడ ఆడ విషయాలు లేవు.
కాదు సార్, మూడు మూడు లక్షల టీము, నాలుగు లక్షల టీము ఉంది అని ఆ యూట్యూబుల్లో, జూముల్లో, ఓ కనెక్ట్లో ఓకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ఈ రోజు తను చావుకి కారణం అయ్యారండి కొంతమంది. ఈ రియాక్షన్ ఏదో ముందు రియాక్ట్ అయ్యి ఉంటే నా గురువు గారు నా గురువు గారు గురువు గారు అని పేరు లేకుండా ఆయన మీటింగ్ స్టార్ట్ చేయడు. ఆ గురువు గారు ఏం చేశాడు ఈ రోజు, ఏం చేశాడు? ముందే స్పందించుంటే ఈ రోజు బాలాజీ నాయక్ గారిని మనం మిస్ అయ్యే వాళ్ళం కాదు. సారీ ఇలా మాట్లాడుతున్నానని, ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని చూసినప్పుడు మాకు కడుపులో కలిగినటువంటి ఒక బాధ, బాధ తప్పక హృదయంతో మేము ఇలా చేస్తున్నాం.
ఎస్, అయితే ఇక్కడ అదే నేను చెప్పేది ఏంటంటే ఎవరో మనల్ని ఆదుకుంటారు, ఎవరో మనకి హెల్ప్ చేస్తారు, ఇది వద్దు my dear founders. మనకు మనముగా మనకు మనం మన పనులు మస్తుగున్నాయి, మన పనులు మనం చేసుకుందాం. కుల వృత్తులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, చిరు ఉద్యోగాలు కావచ్చు, చిరు వ్యాపారాలు కావచ్చు, ఇట్లా ఏవైనా మన మనల్ని మనం చూసుకోవాలి, మన ఫ్యామిలీని మనం కాపాడుకోవాలి, సంరి చూసుకోవాల్సిన బాధ్యత, రెస్పాన్సిబిలిటీ మనకుంది. కాబట్టి నేను లాస్ట్ టైం కూడా లాస్ట్ వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది, అందరినీ నేను ఆహ్వానించిన మనం అంటే మనం ఉన్నటువంటి ఏదైతే ఒక సిస్టమ్ని తీసుకొచ్చినామో, ఒక కంపెనీని తీసుకొచ్చినామో, ఆ కంపెనీలో మనం అందరం కలిసి ఓకే ఉన్నది వస్తుంది, వచ్చే వరకు ఏం చేద్దాం, మనకంటూ ఒక కంపెనీ ఉంది, this is ours, ఇది మనది, దీనికోసం అని చెప్పి నేను ఓపెన్గా ఆహ్వానించడం జరిగింది. కానీ అది వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. నేను అనేది ఏంటంటే కింది స్థాయి ఫౌండర్స్, మన ఫౌండర్స్ ఎవరు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ఆలోచించండి, ఎవరు మన కోసం రారు, మన కోసం మనమే, మన కోసం మనమే. కాబట్టి దీన్ని గమనించి ప్లీజ్ welcome, మీరైనా మీరైనా కదలిరండి, అందరం చేయి చేయి కలుపుదాం, ఒకటవుదాం, ఒకటిగా గెలుద్దాం. వచ్చే వచ్చేటప్పుడు వస్తుంది, we can, మనం అది తీసుకుందాం. బట్ ఈ లోపు ఏంటిది, ఇలాంటి ఎన్ని ప్రాణాలు పోవాలి, ఇది మనకు తెలిసింది కాబట్టి ఇది పరిస్థితి. చాలా ఉన్నాయి my dear founders, చాలా ఫ్యామిలీలలో చాలా రకాల స్ట్రగుల్స్ అవుతున్నాయి. ఇలాంటి స్ట్రగుల్స్ నుంచి బయటికి రావడానికి మనం అంతా కలిసి జర్నీ చేద్దామని నేను సహృదయంగా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా. ప్లీజ్ దయచేసి రండి, చేయి చేయి కలుపుదాం, అందరం గ్రో అవుదాం, అందరం గ్రో అవుదాం my dear founders. నేను నా పర్సనల్గా నేను నా పర్సనల్గా మీరు గత నాలుగు సంవత్సరాలుగా నన్ను చూస్తున్నారు. నేను చేస్తున్నది మీకు తెలుసు. ప్లీజ్ దయచేసి అందరూ వస్తే కలిసి ప్రయాణం చేస్తే మన ఎక్స్పర్ట్ ఇన్ఫ్రా కంపెనీ కావచ్చు, ట్రస్ట్ కావచ్చు, రేపటి రోజున మనకి ఇంకొక ప్రోగ్రామ్ కూడా ఉంది ఆన్గోయింగ్లో. మనకు చాలా ప్రోగ్రామ్స్ యాడ్ ఆన్ అవుతూ ఉన్నాయి. మనకు డిజిటల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ట్రేడింగ్ కావచ్చు, తర్వాత ఓటీటీ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఓటీటీ ఛానల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నాయి my dear founders. ప్రతి ఒక్క దాంట్లో మిమ్మల్ని భాగస్వాములం చేస్తాం. ప్రతి రూపాయి మనందరికీ, ప్రతి రూపాయి మనందరికీ. దీన్ని గమనించండి, రండి దయచేసి. ఎవరి మీద డిపెండెన్సీగా ఉండకండి. ఎవరు మనల్ని వచ్చి చూసుకుంటారు? ఆడంత ఇవాళ చూసినాం కదా, నిన్న ఇవాళ చూసినాం, ఆడంత సీన్ ఏం లేదు. కాబట్టి మనల్ని మనం మనల్ని మనం
సార్ మనం మనం ఇంత జర్నీ చేసి ఇంత కష్టపడి ఆ ఊరెళ్ళి హెల్ప్ చేస్తే వాళ్ళు రివర్స్ లో ఆడియో మెసేజ్లు మా మీద, అంటే హెల్ప్ చేస్తే ఆడియో మెసేజ్లు.
అది అయితే ఇక్కడ ఇక్కడ పర్సనల్గా అందరం కూడా అంటే ఆ ఫ్యామిలీకి అంత పరిస్థితి ఉందా లేదా వచ్చి చూడాలి, చూస్తే తెలుస్తుంది పరిస్థితి ఏంటిది అనేది. అంటే ఇక్కడ వేరే వ్యక్తిగతంగా కాదులే, కానీ పరిస్థితులు not only బాలాజీ నాయక్ గారు, ఒక్క బాలాజీ నాయక్ గారి కుటుంబానికి మాత్రమే ఈ పరిస్థితి ఉందనుకుంటే తప్పు. చాలా కుటుంబాలలో అదే పరిస్థితి. మన ఆన్పాసివ్ ఫౌండర్స్లలో చాలా కుటుంబాలలో ఉన్నటువంటి పరిస్థితే. కానీ అక్కడ మనకు పర్సన్ మనకు మనతో ఉన్న ఉండాల్సిన ఒక మన మనిషి లేకుండా అయిపోయాడు. కాబట్టి ఇలాంటివి ఇక మీదట ఎవరికి ఏ విధంగా జరగకుండా ఉండాలని, మనం అందరం కలిసి జర్నీ చేయాలని, మీరు మాతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్లీజ్ దయచేసి ఎవరు కూడా వ్యక్తిగత దూషణలకు పాల్పడకండి. ఇది మా ఇంట్లోకే వస్తలేదు, మేము మా కోసం మేము చేస్తలేము. We are well done. He's software employee, తను తన మిస్సెస్ కూడా ఆయన చాలా వెల్ డన్, చాలా ఫైనాన్షియల్గా ఉన్నటువంటి వ్యక్తి. ఎవరికి ఇక్కడ ఇబ్బందులు ఏమీ లేవు. నేను అనేది ఏంటంటే మనం అందరం చేయి చేయి కలిపితే ఒక ఒక మనం గ్రో అవ్వచ్చు, అందరం కూడా ఇదవ్వచ్చు.
సార్ ఒక్క ఒక్క నరసింహారెడ్డి ఈరోజు సర్వీస్ చేయడానికి ముందుకు వస్తే ఇంతమంది డాక్టర్స్ మనకు సపోర్ట్ చేస్తున్నారు.
చాలా మంది చాలా మంది అవును
అట్లాంటిది అట్లాంటిది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లీడర్స్ అందరూ కలిసి కట్టుగా వస్తే మన ఒక్క ఫౌండర్ కూడా ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు సార్. ఎందుకు లీడర్స్ ఆ విధంగా ఆలోచించరు?
ఆలోచించట్లేరు. అదే కదా ఇక్కడ ఏంటిదంటే మెయిన్గా ఇక్కడ ఈగోకి పోవడం జరుగుతుంది. Please don't go ego, ఈగోకి పోవద్దు, ఎవరు కూడా అవసరం లేదు. ఇప్పుడు బాలాజీ నాయక్ గారి పరిస్థితి ఏంది? ఎన్ని రోజులు ఉంటారు, ఎన్ని రోజులు ఉంటాం? మనకు పర్టికులర్గా ముద్రేసుకొని రాలేదాడ మీదికెళ్ళి ఇన్ని సంవత్సరాలు ఉంటామని. కాబట్టి దయచేసి మనం అర్థం చేసుకోవాల్సింది, చేయాల్సింది ఏంటంటే ఈగోలొద్దు, మనం బ్రతుకుదాం, మనల్ని నమ్ముకున్న వాళ్ళని బ్రతికిద్దాం. ఇది నేను కోరుకునేది. సో దీనికోసం అని చెప్పి మేము కలవడం కానీ కలిసి జర్నీ చేయడం కానీ జరుగుతుంది. ప్లీజ్ ఫౌండర్స్ దయచేసి అర్థం చేసుకొని మాతో జర్నీ చేస్తారని, ఈ భాగస్వామ్యంలో మీరు కూడా పాలు పంచుకోవాలని, వచ్చినటువంటి అభివృద్ధిలో మీరు వాటాదారులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సతీష్ గౌడ్ అండ్ narasimhareddy Eluri గారు, ప్లీజ్ welcome, hearty welcome. ఈ బాలాజీ నాయక్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ వారి పిల్లల బాధ్యత మనము మనకు చేతనైన వరకు వారికి కూడా మనము పర్సనల్గా హామీ ఇవ్వడం జరిగింది. మనకు చేతనైన కాడికి వాళ్ళ కుటుంబానికి అండగా నిలుద్దాం, మనం అందరం కూడా అండగా నిలుద్దాం. ప్రతి ఫ్యామిలీకి ఆన్పాసివ్లో ఉన్న ఫౌండర్స్ కావచ్చు, ఎక్స్పర్ట్ ఇన్ఫ్రాలో ఉన్న ఫౌండర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి అండగా బాసటగా నిలుద్దాం. అందరూ కలిసి రండి, కలిసి జర్నీ చేద్దాం. Thank you my dear founders, thank you very much.
Thank you so much my dear founders. మీకు ఇంకా చాలా విషయాలు మీతో మాట్లాడాలి, భవిష్యత్తులో చాలా మీతో డిస్కస్ చేస్తాము. మా ప్రాజెక్ట్స్ ఏదైతే ఉన్నాయో మా ప్రాజెక్ట్స్లో మిమ్మల్ని భాగస్వాములు చేస్తాం. ఉద్యోగాల భవిష్యత్తులో ఉద్యోగ కల్పన జరగబోతుంది. కానీ విని ఎరుగని రీతిలో ఇండియా మొత్తం కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ ఎవరైనా సరే మనల్ని రీచ్ అవుట్ అయితే వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తామని మేమిద్దరం Telugu రాష్ట్రాల ఫౌండర్స్ అందరికీ కూడా ఈరోజు మాటిస్తున్నాము.
Yes
మాటే కాదు, చేతలు చేసి చూపిస్తాం.
yes ఇక్కడ రిజల్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాం. ఇప్పుడు గత నాలుగు సంవత్సరాలుగా రేపు మాపు రేపు మాపు మాటలు మాత్రమే చూస్తున్నాం తప్పితే రిజల్ట్ వస్తుందని ఎదురు చూపులే తప్పితే రిజల్ట్ లేని పరిస్థితి. ఇక్కడ రిజల్ట్ ఇస్తూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కాబట్టి దయచేసి అర్థం చేసుకొని అందరం కలిసి జర్నీ చేద్దాం. ఇక్కడ ఎవరు ఈగోలకు పోవద్దు, దయచేసి అందరం కలిసి జర్నీ చేద్దాం. Thank you, thank you very much.
Thank you so much founders. Thank you
మనకు డొనేట్ చేసిన ప్రతి ఒక్క ఫౌండర్కి పేరు పేరున ధన్యవాదాలండి. ఇట్లా ఈ విధంగా ఎవరైనా రేపటి రోజున ఆపదలో ఉంటే ప్రతి ఒక్కరూ మీ మనం ఇదే విధంగా అందరం కూడా సపోర్ట్ చేస్తే వారి కుటుంబానికి ఎంతో కొంత మనం బాసటగా నిలవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీన్ని గమనించి మనం హెల్ప్ అవ్వాలి, మనం హెల్ప్ అవ్వాలి. సర్వీస్లో ఉందాం my dear founders. Thank you.
thank you so much.